మామిడి కాయలకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన రైతులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంకు సంబంధించిన రైతులు మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ వెంకటేశ్వర్లకు తలారి బాలశంకర్, ఇరుగు గురుమూర్తి, చంద్రశేఖర్, రమేష్ రెడ్డి, కృష్ణమూర్తి కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. తిరుపతి జిల్లా రైతులు ప్రభుత్వ సూచనలు, సలహాలతో మామిడి తోటలను విజయవంతంగా పెంచుకున్నారు. మామిడి తోటల సంరక్షణ, దున్నకం, ఎరువులు, క్రిమి సంహారక మందులు వినియోగము, కూలీల రేట్లు, డీజిల్ ధరలు భరించి పంట విక్రయించినప్పటికీ ఆశాజనకంగా మామిడికాయలకు గిట్టుబాటు ధరలు లేవని తెలియజేశారు. తోతాపురి మార్కెట్ విలువ కనీసం ధర పదిహేను కల్పించమని రైతులు కలెక్టర్కు విన్నవించుకున్నారు. మార్కెట్ యాజమాన్యం రోజువారీ ధరల రేట్లను నోటీసు బోర్డులు రాయాలని కోరారు. ర్యాంపుల దగ్గర రేట్లను వ్రాయాలని కలెక్టర్ను కోరారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించి మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వర్గం పాకాల మండలం యాదగిరి పంచాయతీ మాజీ ఎంపీటీసీ తిరుపతి నేను ఈరోజు మామిడి రైతుల రైతుల కోసం గిట్టుబాటు మామిడి గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ గారికి తెలియజేయాలని ఇక్కడికి వచ్చేసాము. ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వము. ఇది రైతుల కోసమై రైతులు బాగుపరిచేయడానికి వచ్చిన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలోనే ఈ మాదిరిగా ప్రతి ఒక్క రైతు నష్టపోయే పరిస్థితి. గతంలో ఏం జరిగిందంటే కనీసం చెట్టు కూలీలన్నా రైతులకు వస్తూ ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేకుండా కనీసం ఐదారు రకాల మామిడి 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 రకాలు చేస్తారు పంట. దాంట్లో కనీసం ఒక నాలుగు రకాలు అమ్మి రెండు రకాలు అమ్మకపోయినా ఖర్చు ఖర్చు మిగిలిపోతూ ఉంటారు. కానీ ఈసారి అట్లా లేకుండా ప్రతి ఒక్క తోతాపల్లి కావచ్చు, బంగినపల్లి కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ప్రతి ఒక్కరికి తక్కువ రేట్లతో ఈ ఫ్యాక్టరీ యజమానులంతా కుమ్మక్కయ్యి రైతులు నష్టపోయే విధంగా చేస్తున్నారు. రైతుల కంట్లో రైతు కళ్ళల్లో కన్నీళ్ళు కాదు, రక్తం కారుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితులు రానియకుండా ప్రభుత్వం వారు దయదలిచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాము. అదేకాక ఎందుకు ఈ పరిస్థితి వస్తుందంటే ఇప్పుడు కొమ్మలు కత్తిరించే కాడి నుంచి ఎరువులు వేసేది, దున్న దున్నకాలు, పిచికారి మందులు, ఇంత ఖర్చు మోపినంత ఖర్చు ఖర్చులు అవుతున్నాయి. రైతు అప్పులు చేసి ఈ ఈ పంట పైన నూటికి తొంభై భాగాలు ప్రతి పల్లెలో కూడా మామిడి తోటల పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే మామిడి కొమ్మలకు ఉరేసుకోవాలని అంతా సిద్ధపడిపోతున్నారు. కాబట్టి ఇదంతా మీరు గమనించి రైతుల కంట్లో కన్నీళ్ళు రాకుండా ఆనంద బాష్పాలు వచ్చే విధంగా చేస్తారని ఆశిస్తూ మీ దగ్గరికి మేము వచ్చి శరణు కోరుతున్నాము.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.